నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. pancharama క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న నక్షత్ర పాద రాశి శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు nelaparthipadu క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని దర్శించుకుందామండి. ఈ ఆలయం ద్రాక్షారామానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఈ గుడికి సంక్రాంతి రోజున వెళ్ళామండి. ఈయన పూజారి గారు గుడి క్లోజ్ చేసేసి ఇంటికి వచ్చేస్తున్నారండి. పాపం మమ్మల్ని చూసి దర్శనానికి ఎవరు భక్తులు వచ్చారనుకుని మళ్ళీ వెనక్కి వచ్చి గుడి ఓపెన్ చేసి మాకు దర్శన భాగ్యం కలిగించారండి. ఈ ఆలయానికి వెళ్ళే దారి చాలా చక్కగా ఉంటుందండి. ఆలయం కూడా చాలా చక్కని ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామివారు అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిగా కొలువై ఉన్నారండి. ఈ క్షేత్రం ద్రాక్షారామం నుండి నైరుతి దిక్కులో ఉంటుంది. ఇది dhanassurasi వాళ్ళు దర్శించుకోవాల్సిన శివాలయం అన్నమాట. ఇక్కడ dhanassurasi వాళ్ళు నామ నక్షత్రమైన జన్మ నక్షత్రమైనా సరే ఆ రాశికి సంబంధించిన వాళ్ళు దర్శనం చేసుకుంటే వాళ్ళకి శివానుగ్రహం త్వరగా కలుగుతుందని నమ్మకం అండి. పూజారి గారు తలుపులు ఓపెన్ చేశారండి. ఇప్పుడు స్వామివారి దర్శనం చేసుకుందాము. చాలా చక్కగా సహకారం అందించారండి. ఆయన వెనక్కి వచ్చి మాకు దర్శన భాగ్యం కలిగించకపోతే చాలా చాలా ఫీల్ అయ్యేవాళ్ళం అనమాట. అంత దూరం వచ్చాము, పండగ రోజు దర్శనం అవ్వలేదని పూజారి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాము. అసలు ఈ నూట ఎనిమిది శివాలయాలు ఏంటి అని చాలామందికి డౌట్ వస్తుందండి. మహాకవి శ్రీనాథుడు రచించిన bheemakhandam అనే కావ్యం ద్రాక్షారామం గుడికి సంబంధించిందండి. ఆ కావ్యంలో మొత్తం ఇవన్నీ వివరించి ఉన్నాయండి. అలాగే మనం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనం ఈ నమూనాని దర్శించుకోవచ్చండి. స్వామివారి ఆలయం చీకటి కోణం ఉంటుందండి. పై భాగంలో స్వామివారి లింగం ఉంటుంది. అక్కడ అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. కింద స్వామివారి మూల విరాట్ ఉంటుందండి. దాన్ని చీకటి కోణం అంటారు. దాని ప్రవేశ ద్వారానికి కుడివైపున భీమసభ ఉంటుందండి. ఆ భీమసభలో నూట ఎనిమిది జన్మ నక్షత్ర పాద శివలింగాల నమూనా ఉంటుందండి. ఒక చిన్న శిలయందు సూక్ష్మ రూపంలో నూట ఎనిమిది పాదలింగాలు మనకు దర్శనమిస్తాయి. మీరు ద్రాక్షారామం వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడ మీరు వివరాలన్నీ కూడా చూసి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ స్వామివారి ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంచుమించు ఈ శివాలయాలన్నీ కూడా ఎక్కువ పల్లెటూరులో ఉన్నాయన్నమాట. పల్లెటూరులో ఉండడం వల్ల ఎక్కువ పచ్చని పంట పొలాల మధ్యన చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నాయి. ఇది స్వామివారి కోనేరు అండి. కోనేరు పక్కనే బల్లలు కూడా పెట్టారు కూర్చునేలాగా స్వామి భక్తులు వచ్చినప్పుడు దర్శించుకునేటప్పుడు. అలాగే ప్రతి మహాశివరాత్రి ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందని భక్తులు చెప్తున్నారు. మీకు ఇంకా వివరాలు కావాలంటే గురువుగారి నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే పెట్టానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇంకో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.